హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజైతే ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు ఏంటంటే ఈవినింగ్ మా పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసము అని చెప్పేసి నేనైతే ఎగ్స్ బాయిల్ చేసేసి ఎగ్ బజ్జీ అయితే చేసేసాను. సింపుల్గా, ఈజీగా, ఏది కట్ చేసే పని లేకుండా అయితే మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ముందుగా మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా నేనైతే ముందుగానే ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకున్నాను. ఒక త్రీ ఎగ్స్ వరకు అయితే బాయిల్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూను కారం, ఒక హాఫ్ స్పూను సాల్ట్ అండ్ ఒక చిటికెడంత పసుపు, అలాగే కొద్దిగా ధనియా ధనియాల పొడి, కొద్దిగా మసాలా కూడా వేసుకున్నాను, గరం మసాలా. అండ్ అలాగే కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, చిటికెడంత బేకింగ్ సోడా వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ అంతా. అండ్ అలాగే కొద్దిగా వాము కూడా మనం దంచి కానీ లేదంటే చేత్తో నలిపి కానీ వేసుకుంటే ఆ అరోమా అనేది చాలా బాగుంటుంది. అండ్ మనకి డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. శనగపిండి కదండి, అందుకే నేను చెప్తున్నాను. సో అలాగే అవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటూ మనమైతే మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని అంతటినీ కూడా ఈ పిండి మాత్రం మంచిగా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకుంటే మాత్రం ఎగ్కి మన పిండి అనేది పట్టుకోదు. అండ్ అలాగే మనం బాగా గట్టిగా కలుపుకున్నా కూడా బజ్జీలు అనేవి సరిగ్గా రావు. సో మనం పిండి అనేది కన్సిస్టెన్సీ సరిగ్గా చూసుకోవాలి. సో నేను ఇందులో చూపెడుతున్నట్టుగా ఎలా అయితే కలుపుకుంటున్నానో అలా మీరు కూడా కలుపుకోండి. చూడండి, మన బజ్జీల పిండి కంటే కొంచెం ఒక ఒక చుక్క తక్కువ పోసుకుంటే ఎలా అయితే ఉంటుందో పిండి అంత చిక్కగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనకి వేలు పెట్టుకుంటే ఇలా కలుపుతూ ఉంటే మన చేతికి మొత్తం ఇలా అంటుతూ ఉండాలి. అలా అంత చిక్కగా కలుపుకోవాలి ఈ పిండినైతే. మన బజ్జీలు ముంచగానే దానికి పట్టుకోవాలి జారిపోకుండా. సో అలా పట్టుకుంటే కనుక మనకి పిండి అనేది బాగుంటుంది. అండ్ అలాగే బజ్జీలు కూడా సూపర్గా వస్తాయి లేయర్తో. ఇప్పుడైతే మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. కాసేపు నేను అలా పక్కకి పెట్టేసుకుంటున్నాను ఒక పది నిమిషాలు. ఆ తర్వాత నేనైతే ఎగ్స్ అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను. మొత్తం కూడా వీటినైతే మీరు ఇలాగే కావాలి అని అనుకుంటే వేసుకున్నా కూడా పేలుతూ ఉంటాయి. కొత్తగా చేసేవారైతే అలా ట్రై చేయకండి. హాఫ్ కానీ లేదంటే అందులో ఫోర్ ఫోర్ పీసెస్ లాగా కానీ కూడా మీరు చేసుకోవచ్చు. లేదంటే టూ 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 పీసెస్ కూడా చేసుకోవచ్చు ఒక్కొక్క దాంట్లో. సో నేనైతే ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఇంకా నేను ఆయిల్ అయితే వేసుకున్నాను సరిపడా. ఇంకా ఇదిగోండి, నేనైతే ఒక్కొక్క ఎగ్లో ఫోర్ పీసెస్ అయితే చేసుకొని ముంచి ఇందులో పిండిలో ముంచి అయితే నేను ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. లేదంటే ఫాస్ట్గా మాడిపోతూ ఉంటాయి. చూడండి ఎలా అయితే ఫాస్ట్గా ఎర్రగా అయిపోతున్నాయో, లోపల ఉడకదు ఎగ్ అనేది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి వేసుకున్న తర్వాత.
ఫస్ట్ అయితే బాగా హీట్ చేసుకోవాలి, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఎగ్ బజ్జీ అనేది బాగా వస్తుంది. సో ఇలా ఒక్కొక్కటి మనం వేసుకోవాలి. బాగా ఆయిల్ నిండుగా కూడా పోసుకున్నా కూడా పొంగుతూ ఉంటుంది. సో అందుకని కొంచెం వెల్తీగా వేసుకోవాలి ఆయిల్ అనేది. సో చూడండి, ఇప్పుడు మనకి ఫస్ట్ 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 టైం కదా వేసుకున్నది నేను, అందువల్ల ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వడం వల్ల ఒకేసారి ఫస్ట్ వేసింది ఎర్రగా అయిపోయింది. సో మీరు అలా కాకుండా కొంచెం నెమ్మదిగా వేసుకోండి. సో ఇప్పుడైతే మనకి ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే తీసుకున్నాను ప్లేట్లోకి. ఆ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి లేయర్ లాగా, పిండి కూడా లోపల మంచిగా ఉడికిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.